అదో అదక్ష ప్రభు వచ్చినారు వారు శ్రీకృష్ణ చైతన్య గౌడీయ వైష్ణవ సాంప్రదాయంలో దీక్ష తీసుకున్నటువంటి భక్తులు మాకెంతో సుపరిచితులు ఆత్మీయులు వారు గోపూజ కార్యక్రమానికి ఏడు రోజులు సప్తాహంలో మాకు సహకారం అందించడానికి వారు వచ్చిన్నారు హరే కృష్ణ హరే కృష్ణ కార్తీక దామోదర భగవానికి అనంతకోటి వైష్ణవ భక్త బృందకి జై జై శ్రీరాధే జీరాధ హరిబోల్ హరిందో ముందమాధవ గోవిందబో జై గోమాతకి గోవింద భగవానికి అఖండ హరినామ సంకీర్తనకి గౌర ప్రేమానంది ఒక సేవ అనేది చాలా విశేషం ఒక గోమాత సేవ వల్ల ఎన్నో తరాలు వాళ్ళు తరిస్తారు అఖండనామ అంటే మామూలు విషయం కాదు యుగ ధర్మం చెప్పబడింది హరినామ సంకీర్తన గురించి అటువంటి ఈ క్షేత్రం ఈ ఆశ్రమం హరినామం కోసమే మేము ఏర్పాటు చేయటం జరిగింది భాగవతుల యొక్క సేవ భగవన్ నామ సంకీర్తన గోమాతల సేవ ఇదొక లక్ష్యంగా ఈ యొక్క ఆశ్రమం నిర్మించి వ్యయప్రయాసాలకు వచ్చి ఆర్థిక వనరులు చాలా ఇబ్బందిగా ఉన్నా కూడా భగవంతుణ్ణి ఆధారంగా చేసుకొని ఆ గోమాతల ఆధారంగా చేసుకొని ఈ యొక్క ఆశ్రమం నిర్వహణ జరుగుతుంది ఇలాంటి విషయాల్లో ఎవరైనా సహకరించిన వాళ్ళు చాలా ధన్యులు కాబట్టి అందరికీ కూడా ఆ గోమాతల యొక్క కృప గోవింద భగవాను కృప అఖండనామం ఏడు రోజుల పాటు రాత్రింబవళ్ళు నామం చేసేటటువంటి భక్తుల యొక్క ఆ అనుగ్రహం అందరికీ కలగాలని ప్రార్థన చేస్తున్నాం తిరుమలమ్మ మాతాజీ గారు ఇట్రా మాతాజీ గారు అమ్మగారు కూడా వచ్చి ఉన్నారు వారు అవధూతేంద్ర స్వామి వారితో సహజమే వారితో సేవ చేసి వారితో అప్పుడు ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి వాళ్ళు వారు కాదు వారు ఎన్నో సప్తాహాలు ఏకాహాలు చేశారు రామానుజ వారి యొక్క పరంపరలో దీక్ష వాళ్ళు వీళ్ళంతా అందరు కూడా అందరి యొక్క సహకారంతో ఈ నామం ఏడు రోజులు జరగాలని భగవంతుని ప్రార్థన చేస్తూ ఆ దామోదరుడి యొక్క అనుగ్రహం కలుగుగా కానీ ప్రార్థిస్తూ ఇప్పుడు గోపూజ అయిపోయింది ఇంకా నగర సంకీర్తన చేసి ఇంకా నామం మొదలు అవుతుంది హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ हरे राम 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 हरे हरे राधे राधे